దేవుని నామమున మీ అందరికీ శుభాదివందనాలు. కొన్ని ప్రాంతాలలో ఇప్పుడు కులగణన నిర్వహిస్తున్నారు. ఈ కులగణన ఎవరి కోసం, ఎందుకోసం, దీనివల్ల ఎవరికి ఉపయోగం, దీనిని అమలు చేయడానికి గల కారణాలేంటి, నిజంగానే ఈ కులగణన వల్ల ప్రజలకి ఉపయోగం ఉందా, పేదవాడి జీవితంలో మార్పు వస్తుందా, కొన్ని విషయాలు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ యొక్క సర్వే పేదవాళ్ళు బాగుపడతారు, రిజర్వేషన్లు పెరుగుతాయి, ప్రభుత్వం వారికి కావలసిన అవసరాలు అంటే ఉద్యోగ అవకాశాలు, ఇల్లు, రేషన్ కార్డులు ఇలాంటి కొన్ని సదుపాయాలు ప్రభుత్వం వారికి అందిస్తుందని ఈ యొక్క సర్వేను నిర్వహిస్తున్నారు. అయితే మనం ఇక్కడ ఒక విషయాన్ని ఆలోచించాలి. ప్రభుత్వం చెప్పిన విషయం అది నిజమేనా, లేదా మళ్ళీ మనం మోసపోతున్నామా అని. దీని వెనక ఏదైనా రాజకీయం కుట్ర ఉందా అని కూడా మనం ఆలోచించాలి. దీని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచిస్తున్నారు. కొందరు దీని గురించి పూర్తిగా తెలియని వాళ్ళు కూడా, అవగాహన లేని వాళ్ళు కూడా ఉన్నారు. వారి పరిస్థితి ఎలా ఉందంటే, సర్వే చేసే వాళ్ళు వచ్చినప్పుడు వారికి పూర్తి వివరాలు సమర్పించి వారు వారికి సహకరిస్తున్నారు. ఇక్కడ మనమందరినీ ఆలోచింపజేసే విషయం ఒకటి ఉంది. మనము వివరాలు ఇచ్చే పత్రంలో ఎందుకు వాళ్ళు మతం అనే ఒక పాయింట్ను పెట్టారు? ఇది కుల విభజన కదా, మతాలకు సంబంధించింది ఏమీ లేదు. అలాంటప్పుడు మతం ఏంటి అని అక్కడ వాళ్ళు ఆ పాయింట్ పెట్టడం చాలా తప్పు. అయితే ఈ విభజన ఎందుకు, ఎవరి లాభం కోసం జరుగుతుంది? అసలు ఎందుకు వాళ్ళు మతం గురించి మెన్షన్ చేస్తున్నారు? ఇది కుల విభజన కానీ మత విభజన కాదు. ఇది రిజర్వేషన్ల కోసమే జరుగుతుందా లేక ఇంకేదైనా ఉందా అని మనం అందరము దీని గురించి ఆలోచించాలి. కుల విభజనకి వారు మతం గురించి అక్కడ మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. మతం అని అక్కడ పెట్టారు అంటేనే అది అందరూ ఆలోచించవలసిన విషయమై ఉంది. అయితే ఇప్పుడు అన్యాయం ఎవరికి జరుగుతుంది? మళ్ళీ పేదవాడికే, అంటే మధ్యతరగతి వాడికి మళ్ళీ అన్యాయం జరుగుతుంది. ఈ సర్వే దేనికి పెట్టారు? పేద మధ్యతరగతి వాళ్లకు అన్ని సదుపాయాలు అందాలని ఈ యొక్క సర్వేను కండక్ట్ చేస్తున్నారు. కానీ వారికే పెద్ద అన్యాయం జరుగుతుంది. అది ఎలాగో నేను క్లుప్తంగా వివరిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
ఎప్పుడైతే మనం తెలియక చేసిన తప్పులు మన జీవితాలను, మన కుటుంబాలను నాశనం చేస్తాయి. సర్వేలో కులం గురించి చెప్పాలి. అయితే కులం ఎవరు సృష్టించారు? ఇది ఒక దేవుళ్ళ నుండి వచ్చిందా, లేకుంటే మనుషుల నుండి వచ్చిందా, మనం చేసే పనుల నుండి వచ్చిందా? అసలు సర్వేలో మతం గురించి ఎందుకు అడుగుతున్నారు? దీనివల్ల క్రైస్తవులకు ఎలాంటి అన్యాయం జరుగుతుందో ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. దీని విషయంలో మనం జాగ్రత్త పడాలి. అయితే కులం అనేది నాకు తెలిసినంత వరకు రాజుల కాలంలో, అంటే ఆ కాలాలలో వారి యొక్క జీవనోపాధి, అంటే వారు బ్రతకడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేవాళ్ళు. అందరూ ఒక పని చేయలేరు కదా. చేసే పనిని బట్టి వారి కులం ఏర్పడింది. చెప్పులు కుట్టేవాడు మాదిగా అని, బట్టలు నేసేవాడు శాల అని, కుండలు చేసేవాడు కుమ్మరని, ఇలా పనిని బట్టి కులాన్ని నిర్ణయించారు. ఏ కులం వారైనా మన దేశంలో వారికి నచ్చిన దేవుణ్ణి పూజించవచ్చు. ఆ రైట్ ప్రతి ఒక్కరికి ఉంది. ఈ కులం వాడు ఈ దేవుణ్ణే పూజించాలని, లేకపోతే ఒక్క దేవుణ్ణే పూజించాలని ఎక్కడ మనకు రాజ్యాంగంలో లేదు. ఒక పౌరుడు తనకు నచ్చిన దేవుణ్ణి పూజించుకోవచ్చని మనకు మన రాజ్యాంగంలో స్పష్టంగా రాయబడి ఉంది. ఇప్పుడు విషయానికి వద్దాం. కులం, మతం. కులం గురించి తెలుసుకున్నాం. మతం అంటే యేసుక్రీస్తు చెప్పాడు, నాది మతం కాదు మార్గం, నేనే సత్యం జీవమని. కానీ ప్రజలు దాన్ని మతం కిందనే చూస్తారు. చాలామంది దాన్ని మతం మతం అనే మాట్లాడుతుంటారు. అయితే ఇక్కడ విషయం మతం గురించి కాదు. క్రైస్తవులకు ఈ సర్వే ద్వారా ఎలాంటి అన్యాయం జరుగుతుందన్నది మనం తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఏ కుటుంబం వాడైనా యేసు ప్రభును అంగీకరిస్తాడు. అయితే ఆ వ్యక్తి కులం ఎందుకు మారుతుంది? తన జీవితం మారడానికి యేసు ప్రభును అంగీకరిస్తాడు, అంతేకాని తన కులం మార్చుకోవడానికి కాదు. మనం చూస్తే చాలామంది తక్కువ కులాల వారు యేసుక్రీస్తును అంగీకరించినట్లు మనకు కనిపిస్తుంది. అయితే బైబిల్ ఇలా చెబుతుంది, ధనవంతుల్ని సిగ్గుపరచడానికి దేవుడు దరిద్రుల్ని ఎంచుకొని ఉన్నాడు. అందుకనేమో మన క్రైస్తవంలో చూసుకున్నట్లయితే చాలామంది పేద మధ్యతరగతి వాళ్ళే ఎక్కువ కనిపిస్తారు. దేవుడు ఎంచుకున్నాడు. అయితే వీళ్ళకు ఈ సర్వే ద్వారా ఎలాంటి అన్యాయం జరుగుతుంది? అయితే ఈ సర్వేలో క్రైస్తవులందరికీ, అంటే పేద మధ్య తరగతి వాళ్ళందరికీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరికీ ఈ సర్వేలో మేము క్రైస్తవులు అని రాపించుకున్నప్పుడు వాళ్ళకు బీసీ కింద కన్వర్ట్ చేసేస్తారు.
అప్పుడు ఈ సర్వే కండక్ట్ చేసిన ప్రకారము ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరూ రాజుల కుటుంబానికి చెందినవారు అవుతారు. కానీ వీళ్ళందరూ ఎవరు? పేద మధ్యతరగతి వాళ్ళు. వీళ్ళకు పెద్ద ప్రాపర్టీసు, వెనకాల పెద్ద ఆస్తులు ఏమూ ఉండవు. కానీ ఈ సర్వేలో వీళ్ళు క్రిస్టియన్ అంటే వారి యొక్క లేఖల ఉన్నవన్నీ వీళ్ళు రాసినప్పుడు మేము క్రిస్టియన్, మీది ఏ మతం అంటే మేము క్రిస్టియన్, కులానికి వీళ్ళకి సంబంధం ఉండదు, క్రిస్టియన్ అని రాసుకుంటారు. ఎందుకంటే మతం అని అక్కడ మెన్షన్ చేసిరు కాబట్టి మనం ఏ మతంలో ఉన్నాం, హిందువా, క్రిస్టియనా, ముస్లిమా. మనం క్రిస్టియన్ అని రాపించుకున్నప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఇక మనం క్రిస్టియన్ అని రాపించిన వెంటనే మన కులాన్ని మార్చివేస్తారు. వారి సమస్యల కోసం అంటే ఒక వ్యక్తి తన సమస్యల కోసం లేదా తన పరిస్థితిని బట్టి క్రైస్తవంలోకి వెళ్తాడు. ఆ దేవుణ్ణి అంటే తనకు నచ్చిన దేవుణ్ణి పూజించుకుంటాడు, తనకు నచ్చినట్టు ఒక వ్యక్తి జీవిస్తాడు. అయితే క్రిస్టియన్ అంటే చాలు, వాళ్ళు ఎస్సీ అయినా బీసీ అయినా, వాళ్ళకు తినడానికి తిండి లేకపోయినా, చివరికి తను అడుక్కునే వ్యక్తి అయినా సరే వాళ్ళను బీసీసీ కింద రాసి పడేస్తున్నారు. ఎందుకు ఇలా రాస్తున్నారు అన్న దానికి ఆన్సర్ లేదు. ఒక వ్యక్తి తన తండ్రి నుండి తన కులాన్ని మార్చుకుంటాడు. ఒక తండ్రి ఎస్సీ అయితే ఎస్సీ, బీసీ అయితే బీసీ, లేకుంటే ఏ ఒక్క క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ పరంగా తనకు పుట్టిన పిల్లలకు కూడా ఆ కులం వర్తిస్తుంది. తండ్రి ఎస్సీ అయ్యి కూతురు కూడా ఎస్సీ, కానీ ఆమె క్రిస్టియన్ అయితే ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వదు, బీసీసీ సర్టిఫికెట్ ఇస్తుంది. మరి వేరే దగ్గర ఇలాంటి పరిస్థితి ఉండదు. అదే ఆంధ్ర మాజీ సీఎం గారు రెడ్డి, ఆయనకు బీసీసీ సర్టిఫికెట్ ఇస్తారా? ఇవ్వదు. అంటే ఈ యొక్క వివక్షత ఎక్కడుందంటే పేద మధ్యతరగతి వాళ్ళకే ఇలాంటి ఒక వివక్షత చూపిస్తూ ఉంటుంది ఈ ప్రభుత్వం. ఇక క్రిస్టియన్ కింద రాసుకున్న వాళ్ళందరినీ రాజుల కింద పరిగణిస్తారు. చివరికి అడుక్కునే వాడిని కూడా ఈ ప్రభుత్వాలు పేపర్ల మీద వాడు రాజు అని మెన్షన్ చేసి ఆ సర్టిఫికెట్ చేతిలో పెడుతున్నారు. ప్రభుత్వాలు వారి పథకాలు, ఆర్థిక సహాయాల వల్ల పేదవాన్ని, వాని యొక్క బ్రతుకును మారుస్తారో లేదో మనకు తెలియదు. కానీ పేపర్లపై వాళ్ళ కులాలను మార్చి పేదవాన్ని ఇంకా పేదవాన్ని చేసి వారి జీవితాన్ని ఇంకా పేదరికంలోకి నెడుతున్నారు. ఒక ఎస్సీ క్రైస్తవుడు వెళ్ళి ఎస్సీ సర్టిఫికెట్ అడిగితే తనకి ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వదు. ఎందుకంటే నువ్వు క్రిస్టియన్ అంటుంది. క్రిస్టియన్ అన్నది అది వాళ్ళ పర్సనల్, అది వాడు ఏ ఒక మతంలోనైనా వాళ్ళు జీవించవచ్చు. తండ్రికున్న కులాన్ని కొడుకు ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి ఎందుకు ఈ ప్రాబ్లమో నాకు అర్థం కాదు.
తాతల తాతలు అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ అయి ఉంటారు. కానీ పుట్టిన పిల్లలు కన్వర్ట్ అయితే మాత్రం వాళ్ళకు సర్టిఫికెట్, బీసీసీ సర్టిఫికెట్ని ఇస్తున్నట్టు మనకి ఇప్పుడు కనిపిస్తుంది. కుల గణన వలన క్రిస్టియన్ మళ్ళీ ఎన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో అర్థం కావడం లేదు. ప్రభుత్వాల వల్ల ప్రజలకి అభివృద్ధి జరగాలి, కానీ కొత్త సమస్యలు ఏర్పడుతున్నాయి. ఈ యొక్క సర్వే వల్ల, అంటే క్రైస్తవులు ఈ సర్వే వల్ల కొత్త సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నాకు మాత్రం అనిపిస్తుంది. ఖచ్చితంగా క్రైస్తవులైన మనము కొత్త సమస్యల్ని ఎదుర్కొంటాము. ఇప్పటికే వాళ్ళు మనకి సరైన సర్టిఫికెట్లు ఇవ్వకుండా మనల్ని ఆ ఆఫీస్లో చుట్లు తిప్పుకుంటున్నారు. ఈ యొక్క సర్వే ద్వారా ఎవరైతే క్రిస్టియన్స్ మనం రాపించుకుంటారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కొత్త ప్రాబ్లం అయితే క్రియేట్ అవుతుంది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీలకి కులగణన చేసి వాళ్ళకు రిజర్వేషన్లు పెంచి వాళ్ళని అభివృద్ధి చేసి అంటే భూములు లేని వారికి భూములు ఇచ్చి, ఆస్తులు లేని వారికి ఆస్తులు ఇచ్చి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చి, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు ఇచ్చి ఇది ఒక అభివృద్ధి పదంలోకి నడిపిస్తానని అని అంటున్న ప్రభుత్వాలు ఇక ఎక్కడైతే క్రిస్టియన్కి బీసీసీ సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు రాజుల కిందికి వచ్చినప్పుడు అప్పుడు ఎస్సీకి వచ్చే రిజర్వేషన్లు కూడా ఎస్సీ పొందుకోలేడు, బీసీ పొందుకోలేడు, ఎస్టీ పొందుకోలేడు. వాళ్ళకి ఏ ఒక్క అభివృద్ధి పథకాలు వాళ్ళ చేతికి అందవు. ఎందుకంటే వాళ్ళు రాజుల కింద పడిపోయారు కదా, అందుకని వాళ్ళకి ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. మరి ఈ కులగణన వల్ల మనకు ఈ మధ్యతరగతి, పేద మధ్యతరగతి వాళ్లకు నష్టమే చేకూరుతుందని అర్థమవుతుంది. ముఖ్యంగా క్రైస్తవులకి ఈ యొక్క సర్వే ద్వారా అన్యాయం మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే మతం అనే ఎందుకు వాళ్ళు మెన్షన్ చేశారు, ఈ మెన్షన్ చేసిన దాన్ని బట్టి చూస్తే ఇది మనం అందరికీ మనకి అన్యాయమే జరుగుతుందని ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. ఇందులో అసలు డౌటే లేదు. ఇప్పటికి ఎస్సీ, ఎస్టీ, బీసీకి రావాల్సిన రిజర్వేషన్లు రావు. తర్వాత వీళ్ళందరూ పెద్ద కులాలలో పడిపోతారు. ఆ తర్వాత వీళ్ళ పరిస్థితి అంటే ఒక అడుక్కునే వ్యక్తికి కూడా బీసీసీ సర్టిఫికెట్ ఇచ్చేసి నువ్వు పెద్ద రాజువు ఇవన్నీ అనేసి వాళ్ళకు మరి వచ్చే పింఛన్లు అవి కూడా మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో మనం అందరం చూడాల్సి ఉంటుంది. ఇదందరం ఖచ్చితంగా మనం ఆలోచించాలి. ఇదంతా కులగణన పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీలైన క్రిస్టియన్లని బీసీసీలను చేసి వారి రిజర్వేషన్లు కొల్లగొడతారనే ఆలోచనలు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ సర్వే రిజర్వేషన్లు అన్నీ కొల్లగొట్టి వీళ్ళందరికీ అన్యాయం చేసేదిగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సర్వే కులం గురించి కానీ మతం గురించి కాదు. అందుకని వాళ్ళు మతం అన్నది మెన్షన్ చేయకుండా ఉండవలసింది. ఈ సర్వే పేద మధ్య తరగతి వాళ్ళపై పెద్ద వేటు వేస్తుంది అని చెప్పడంలో ఇక్కడ ఆశ్చర్యమే లేదు. నా ఒక ఆలోచన, మనం ఈ సర్వేలో చాలా జాగ్రత్తగా ఉండి మనం ఏ డీటెయిల్స్ ఇవ్వాలో అవి మాత్రమే వాళ్ళకు ఇస్తే మంచిదని నా యొక్క ఆలోచన. ఈ యొక్క సర్వే క్రైస్తవులకి చాలా వెన్నుపోటు లాంటిది. పేదవారికి, మధ్యతరగతి వారికి ఇది ఉపయోగకరంగా ఎంత ఉంటుందో తెలియదు, కానీ క్రైస్తవునికి మాత్రం నష్టం చేకూరే విషయాలే మనకు అక్కడ కనిపిస్తున్నాయి. ఇది రాజకీయ లభ్యం కోసం జరుగుతుందా, లేకుంటే ఇంకా దేనికోసం జరుగుతుందన్న విషయాలు మాత్రం నాకు తెలియదు. కానీ ఈ సర్వేలో మాత్రం ఎవరైతే క్రిస్టియన్ అని రాపించుకుంటారో, ఎందుకంటే ఈ మధ్యలో ఒక విషయం జరిగింది. ఆ విషయం తల్లిదండ్రి ఎస్సీ అయినప్పటికీ వారు క్రిస్టియన్ ఎస్సీ అయ్యి యేసుప్రభు నమ్ముకున్నందుకు వారి యొక్క పిల్లలకి ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వడానికి ఆఫీసర్లు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అది ఎంత దారుణం అంటే, ఎస్సీ సర్టిఫికెట్, తన తాత ఎస్సీ సర్టిఫికెట్ తండ్రి తీసుకెళ్ళి తన పాపకి ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వమంటే క్రిస్టియన్ అయిన ఒకే ఒక్క కారణం, ఇంకా ఏ కారణం లేదు, ఒకే ఒక్క కారణం. ఎందుకు అంటే తండ్రి వాళ్ళ తండ్రి యొక్క సర్టిఫికెట్ చూపించినప్పటికి కూడా తన యొక్క కూతురికి, అంటే ఆ కూతురికి వాళ్ళు తండ్రి సర్టిఫికెట్ ఉన్నప్పటికీ కూతురికి ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వడానికి ఈ యొక్క ప్రభుత్వాలు అంగీకరించడం లేదు. ఆఫీసుల చుట్టూ చుట్టూ తిప్పుకుంటున్నారు. మేము క్రిస్టియన్స్మి అని చెప్పుకోవడం వల్లనే వాళ్ళకి అక్కడ క్యాస్ట్ సర్టిఫికెట్ని వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళు నిరాకరించారు. ఇప్పుడు ఈ కులగణన వలన ఖచ్చితంగా తెలియని వాళ్ళు, అంటే కొంతమందికి ఇలా జరుగుతుందని తెలుసు, కొంతమందికి ఖచ్చితంగా ఈ సర్వేలో ఇది మెన్షన్ చేసారు కాబట్టి మా ఒక్క క్రైస్తవులు ఇలానే అనుకుంటారు, మేము చెప్పాలి, మేమెందుకు అబద్ధాలు చెప్పాలి, ఉన్నది ఉన్నట్టే చెప్తామని. ఉన్నది ఉన్నట్టు మనం చెప్తాము, కానీ మనం చేసిన తప్పేం లేదు. కానీ వాళ్ళకు మన బిడ్డలకి రిజర్వేషను రాకుండా చేసే ఒక ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. మనకు బీసీసీ సర్టిఫికెట్ ఎందుకు ఇస్తాడు? ఇయ్యద్దు మనకు. మన కులం ఏదుందో ఆ కులాన్ని మాత్రమే మనకు సర్టిఫికెట్ ఇవ్వాలి. అవును, క్రైస్తవులైనంత మాత్రాన మనం కులాలని మార్చుకోలేదు కదా, మన కులం మనకే ఉంది. మన కులాన్ని వాళ్ళు మారుస్తున్నప్పుడు మనం ఇక్కడ ఖచ్చితంగా ఆలోచించాలి. మీరు ఆలోచించండి, ఏం మాట్లాడాలి, ఏ ఒక్క ఆన్సర్స్ వాళ్ళకి చెప్పాలి, ఏ ఒక్క సమాధానాలు వాళ్ళకి చెప్పాలి, ఎలాంటి సమాధానాలు చెప్పకూడదు. ఇది మనకు ఎంత ఉపయోగకరంగా ఉంది, ఎంత నష్టపూరితంగా ఉంది. ఎందుకంటే చాలా విషయాలు ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ వాళ్ళు, బీసీ వాళ్ళకు చూస్తున్నప్పుడు ఎక్కడైతే కన్వర్ట్ అయిన వాళ్ళకి వాళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. ఇదైతే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. వాళ్ళకు బీసీసీ కింద కన్వర్ట్ చేస్తున్నారు. మరి ఫ్యూచర్లో పిల్లల పరిస్థితి ఏంది? వాళ్ళు ఉద్యోగాలు, వాళ్ళకు రిజర్వేషన్ ఉన్నప్పటికీ వాళ్ళు ఉద్యోగాలు ఎందుకు కోల్పోవాలి? అదంతా ఆలోచించి మీరు ఏ సమాధానాలు చెప్పాలో ఖచ్చితంగా మీరు ఇది మాత్రం ఆలోచించి మీరు ఆ సమాధానాలు చెప్పండి. దీనివల్ల ఉపయోగం ఎంతో ఉందో తెలియదు, కానీ క్రైస్తవులకైతే చాలా నష్టమే కనిపిస్తూ ఉంది. జాగ్రత్తగా ఇది మాత్రం నాకు అనిపిస్తుంది. దీనివల్ల ఇక్కడ మంచి జరిగేది ఎంత ఉందో కానీ చెడు జరిగేదే చాలా ఉందనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఒక మతం అని వాళ్ళు మెన్షన్ చేయకుంటుంటే ఇది మంచి కోసమే అనిపించేది. ఎప్పుడైతే మతం గురించి వాళ్ళు అడుగుతున్నారు, మతం గురించి అడగాల్సిన అవసరమే లేదు. ఏ మతం అయితే ఏంది, నువ్వు ఇది కుల విభజన, నువ్వు కులాల గురించి సర్వే చేసి ఏ కులం వారు ఎంతున్నారు, ఎవరి పరిస్థితి ఎంత ఉందని చూసి నువ్వు రిజర్వేషన్లు కేటాయించే ప్రక్రియ ఇది. అంతేకాని నువ్వే మతం, నువ్వెక్కడి మతం, నీ మతం ఏదైతేంది, మనకి ఇష్టమైన మతంలో మనం ఉంటాం. ఈరోజు నేను క్రిస్టియన్ ఉన్నా, నేను ఒకప్పుడు హిందూ ఉన్నా, ఇప్పుడు క్రిస్టియన్ అయినా, అది మన ఇష్టం. అది మన ఇష్టాన్ని బట్టి మనం బ్రతుకుతున్నాం. మన తాతలు తండ్రులు ఏ కులంలో అయితే జీవించారో ఆ కులంలో మనం జీవిస్తాం. కానీ మా తాత హిందువు, మా నాయన హిందువు అనేసి నేను హిందువులా లేను కదా, నేను క్రిస్టియన్కి వచ్చిన, అది నా ఇష్టం. నా పిల్లలు రేపు వాళ్ళకి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు పూజించుకుంటారు. అది మనం చెప్పడానికి లేదు, అది వాళ్ళ వ్యక్తిగత విషయమై ఉంది. దాన్ని నువ్వు నా పర్సనల్ని నువ్వు పేపర్ మీద ఒక ఆప్షన్ లాగా పెట్టి దానికి నువ్వు ఆన్సర్ చేయని చెప్పడం కరెక్ట్ కాదు. ఇది చేయడం వల్ల మనందరికీ ఎక్కడైతే క్రిస్టియన్స్కి నాకు అనిపిస్తుంది, ఇది నా ఒపీనియన్, ఈ క్రిస్టియన్ అందరినీ బీసీసీ కింద కన్వర్ట్ చేసేసి మరి రిజర్వేషన్లు రాకుండా మొత్తము, అంటే ఇప్పటికి ఒక పేదవాడు 50% పేదవాడిని ఉంటే వాడిని 100% పేదవాడిని చేసేసి వాని పిల్ల పిల్లల జీవితాలను మరి ప్రభుత్వం ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటుందో మనం అందరం ఆలోచించాలి. ఆలోచించి ఏది రాయాలో ఏది రాయకూడదో కూడా మీరు అవగాహనతో ఈ యొక్క విషయాలను దృష్టిన పెట్టుకొని మీరు ఆలోచించి చేయాల్సిన విషయం ఇదైతే. ఎందుకంటే ఇది మన ఒక భవిష్యత్తు. మనం చేసే ఒక తప్పు మన భావితరాలకు కూడా అది ఒక సమస్యగా మారకూడదు. మన కుటుంబానికి మనం చేసే ఒక మిస్టేక్ వారి జీవితాలు ఒక అంధకారంలోకి వెళ్ళేలాగా మనం చేయకూడదు. ఇప్పుడు వీళ్ళు మనం ఇచ్చే ఆ లిస్టు మొత్తం వాళ్ళు ఒక సిస్టంలో డేటాను కలెక్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏం జరుగుతుందన్న విషయము మనకైతే ఏం తెలియదు. అందుకని మన నోటి మాటను జాగ్రత్తగా పెట్టుకొని మనం మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మన గురించి, మన పిల్లల గురించి అన్ని ఫ్యూచర్లో ఆలోచించుకొని మనము సర్వేలో ఏ ఆన్సర్ చేయాలి. ఇది నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఏమి చెయ్యాలి ఏమి చెయ్యకూడదు అని మనం చాలా ఆలోచించి ఆచి తూచి మనము ఈ యొక్క సర్వేలో పాల్గొంటే మంచిదని నా ఒక ఉద్దేశం. మీ యొక్క ఉద్దేశాలను కూడా ఈ సర్వే గురించి ఏమనుకుంటుండో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఈ సర్వే గురించి క్లుప్తంగా తెలియని వారు క్రిస్టియన్స్ ఎంతో మంది ఉన్నారు, వారికి కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. Thank you for watching everyone.